వత్స, రోదన ఆపు, శాంతించు.
నేనెవరిని? నా సృష్టికి మూలమేమిటి? నా కర్తవ్యం ఏమిటి?
రోదనతో పుట్టావు కాబట్టి ఇవాల్టి నుండి నీ పేరు రుద్ర. నువ్వు నా అంశవి. మీ కర్తవ్యం ఏమిటో తెలుపుటకు ఇది సమయం కాదు. నువ్వు ఇంకా బాలుడివే.
నేనే కాలాన్ని తండ్రి. నాకు బాల్య యవ్వన వార్ధక్యావస్థలుండవు.
ఇప్పుడు నేను సిద్ధం, ఆజ్ఞాపించండి.
ఈ అనంత విశ్వం నిండా జీవరాశులను నింపాలి. కానీ కేవలం చైతన్యంతో ఈ సృష్టి జరగదు. దాని రూపం ధరించడానికి శక్తి తోడు కావాలి. పురుషుడికి ప్రకృతి తోడు కావాలి.
పురుష ప్రకృతి కలిస్తేనే నేను తండ్రి. చైతన్యంతో కూడిన అనంత శక్తి నా అర్ధనారీశ్వర తత్వం. తక్షణం నేను పురుష ప్రకృతిగా విభజన చెందుతాను.
రుద్ర, బ్రహ్మాండంలో ఏముందో పిండాండంలో కూడా అదే ఉంది. సృష్టిలో కదిలే ప్రతి జీవి, అది పక్షైనా పశువైనా, ఈ విరాట స్వరూపం ఆధారంగానే పనిచేస్తుంది. దీనిని నడపడానికి ఏకాదశ తత్వాలు అవసరం. వాటిలో మీ పదకొండు రూపాలు అధిపతులుగా ప్రవర్తించాలి.
చిత్తం తండ్రి.
మొదట గ్రహణ శక్తి కోసం. ప్రపంచంలో వెలుగునిప్పే సూర్యుడే జీవిలో నేత్రాలుగా మారతాడు. నువ్వు పింగళ మరియు ధృతీదేవి రూపమున అక్కడ కొలువై తేజస్సును ప్రదర్శించు. దిశలలో ఉండే శూన్యం విరాట రూపం చెవులుగా మారతాయి. అక్కడ నీ భీమ మరియు ఉష్ణాదేవి రూపం శబ్దగ్రహణ శక్తిగా పనిచేయాలి.
వాయు త్వచగా మారుతుంది. స్పర్శ లేనిదే జీవం లేదు. అది నీ విరూపాక్ష మరియు ఉమాదేవి రూపం. వరుణుడు నాలుకగా మారతాడు. రుచి మరియు జీవరసం నీ విలోహిత మరియు నియుతదేవి ఆధీనం. పృథ్వీ గ్రహణ పదార్థం యొక్క గంధం శాష్ట మరియు సర్పీదేవి ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు క్రియ కోసం అగ్ని వాక్గా మారుతుంది. మాట రావాలంటే అక్కడ అగ్ని ఉండాలి. అది నీ అజాపద మరియు ఇలాదేవి రూపం. ఇంద్రశక్తి చేతులుగా మారతాయి. పనిచేసే బలం నీ అహిర్బుంద్య మరియు అంబికాదేవి రూపం. విష్ణు నుండి వచ్చే గమనం పాదం. సృష్టిలో కదలిక నీ శంభు మరియు ఐరావతి దేవి రూపంతోనే సాధ్యం. దేహంలో ఉన్న మలినం బయటికి పోవాలి. అక్కడ పాయునందు చండా మరియు సుధాదేవి రూపమున శుద్ధీకరణిగా ఉంటాడు. ప్రజాపతి శక్తి ఉపాస్త. వంశాభివృద్ధి నీ భవ మరియు దీక్షాదేవి రూపం ద్వారా జరగాలి. మరి వీటిని నడిపించే నియంత్రిత ఎవరు? చంద్రుడు, మనస్. మిగతా పది ఇంద్రియాలకు అధిపతి అయిన సంకల్పం నీ కపాలి మరియు దీదేవి రూపం.
చిత్తం తండ్రి, మేము స్థూల రూపం విడిచి సూక్ష్మ రూపం ధరించి ఈ స్థలాలను ఆక్రమిస్తాము.
ఆహా, ఎంత ఆహ్లాదకరమైన ప్రదేశము! ఇక్కడ కూడా సంతానాన్ని ఉత్పత్తి చేయాలి.
ఆగు రుద్ర, ఏం చేయుచున్నావు?
పితామహ, మీరు ఆజ్ఞాపించినట్లుగా లోకాలను నింపివేయుచున్నాను కదా. అయినా మీ రూపమేమిటి? కొంచెం భిన్నంగా కనిపిస్తూ ఉంది. నా కళ్ళకు ఎదురుగా ఏదో మహా యంత్రంలా కనిపిస్తూ ఉన్నారు.
నేను సత్యలోక స్థితుణ్ణి, భౌతిక దృష్టికి అతీతుణ్ణి. అందుకే నీకు ఇలా కనపడుతున్నాను. అది అలా ఉంచు, ముందు నీ విధ్వంసాన్ని ఆపు.
విధ్వంసమా? మేము సృష్టిని వ్యాపింపచేస్తున్నాము కదా.
ఇది సృష్టి కాదు, ప్రళయం. అతివృష్టి అనర్థదాయకం. హవిస్సు ఎక్కువైతే హోమగుండం దగ్ధమవుతుంది. అలాగే మీ తీవ్రత వల్ల విశ్వం భస్మమైపోతుంది. జ్ఞానం లేని శక్తి ప్రమాదకరం. మీ సంతానాన్ని తిరిగి ఆవహించుకో. కైలాసానికి వెళ్ళండి, తపస్సు ఆచరించండి.
అవగతమైనది.
మొదట సనకాదులు సృష్టి చేయనన్నారు. ఇప్పుడు రుద్రుడు సృష్టినే మింగివేశాడు. అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి నారాయణ?
కర్మ సిద్ధాంతం. పుట్టుకతోనే శక్తి జ్ఞానం ఇస్తే ఎవరూ సృష్టిలో నిలబడరు. వచ్చే సృష్టిని అల్పశక్తితో పుట్టించి వారు స్వయంగా కష్టపడి వారి స్వధర్మాన్ని ఎతుక్కునే స్వేచ్ఛని ప్రసాదించు. దాన్నే కర్మ అంటారు.
అర్థమైంది.
అలా రుద్రుడి వేగం శాంతించింది. కర్మ సృష్టి మొదలవ్వడానికి బీజం పోసుకుంది. కానీ సృష్టి ముందుకు ఎలా సాగింది? రుద్రుడు తపస్సుతో అపార శక్తిని అదుపు చేయడం సాధ్యమేనా? Katha Siddhantam వచ్చే భాగంలో చూడండి.
Har Mahadev.